మల్లికార్జున, ఎంతమంది అయిపోయినారు భక్తులు?
యాభై మంది అయిపోయినారు స్వామి.
యాభై మంది అయిపోయినారా?
ఆ, ఇంకా ఉద్దరు ముగ్గురు ఉన్నారు స్వామి.
ఇంకెంతమంది ఉన్నారు? వాళ్ళని తొందరగా ప్రవేశపెడితే రాత్రి బెంగళూరు పోవాలా, వేరే జాతకాలు చెప్పాడు ఉన్నాయి.
ఆ, రమ్మంటా స్వామి. ఆ, వెళ్ళండి స్వామి. ఆ, ఓకే స్వామి, రమ్మని చెప్తా స్వామి.
దాదాపు వెయ్యి కోట్ల ఆశపరుడు రమ్మను, వెయ్యి కోట్ల ఆశపరుడు ఉన్నాడు బెంగళూరులో.
ఆ, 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 రమ్మంటా స్వామి.
అతను పోయి జాతకం చెప్పాలా? రమ్మను.
ఇగో స్వామి, ఎవరో ఫోన్ చేస్తున్నారు.
ఫోన్ చేస్తున్నారా?
ఆ, అవును చూడండి స్వామి.
ఎవరప్ప? హలో హలో, నేను శ్రీ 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 బాలు శ్రీ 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 స్వామీజీ మాట్లాడుతున్నా. ఎవరండి మీ నామధేయము? రామచంద్రయ్య. రామచంద్రయ్య బాగున్నారా? ఎట్లుందప్ప ఆరోగ్యము? ఎట్లున్నా నీ సమస్యలు ఎట్లున్నా? చెప్పినా కదా నేను, హాల్లో ఉంది కదా అది వాచ్, గోడ వాచ్, అది బెడ్రూమ్లో పెట్టండి. బెడ్రూమ్లో ఉన్నాయి కదా బెడ్లో, అవి హాల్లో పెట్టండి. బెడ్రూమ్లో ఉన్నాయి కదా అవి ఏంటి బీరువాలో, అవి కూడా అక్కడ పెట్టండి. శనంతా ఆడే చుట్టుకుంది, అందుకని ఇక్కడ పెట్టండి, సరేనా? కాదపా రామచంద్రయ్య, ఐదు లక్షలు కదా నా ఫీజు చెప్పిండేది, డబ్బేమి ఇచ్చేసినావు కానీ ఇంకో మాట ఇచ్చినావు కదా నాకు, జానీ వాకర్లో ఇది పంపిస్తానంటే, Johnnie Walker double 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 black double black తప్ప ఏవి దావనప్ప. ఇంట్లో ఒకటి ఉండి అమృత ఉండి అది అయిపోయింది, రాత్రి మళ్ళీ నాకు ఇబ్బంది అవుతుంది, ఏం లేకోకుండా పంపి అట్లా ఆరు డబుల్ బ్లాక్ జానీ వాకర్లు, జానీ వాకర్లు, సరేనా? పంపి పంపి పంపి. మల్లికార్జున రామచంద్రయ్య ఆరు జానీ వాకర్లు ఇస్తారు, అదే డబుల్ బ్లాక్ నీకు అందజేయమని చెప్పిన, అవి నేరుగా నాకు నువ్వు అందజేయాల.
ఆ, అవులేదు స్వామి, అవులేదు స్వామి, అవులేదు స్వామి.
నీకేమైనా అలవాటు ఉందా లేదా?
ఆ, లేదు స్వామి, లేదు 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 స్వామి, అట్లాంటివి ఆహా, అట్లాంటివి ఏంటి లేదు స్వామి.
తీసుకో, నా ఎదురుగ్గా తాగద్దులే. అయ్యి ఆరు ఇస్తాడు, ఒకటి నీ దగ్గరే పెట్టుకో, ఒక దగ్గర పెట్టుకో, ఐదు కావాల్సింటే నాకు ఎప్పుడన్నా తలనొప్పి కడుపు నొప్పి వస్తూ ఉంటుంది కదా, ఒకటి ఇస్తాను, ఒకటి నీ దగ్గరే పెట్టుకో, ఐదు నాకు.
అవులేదు స్వామి, అవులేదు స్వామి, అవులేదు స్వామి. ఆ, అయితే ఒకటి ఇప్పేయండి స్వామి. ఆ, ఒకటి ఇవ్వండి. ఆ, ఒకటి ఇవ్వండి స్వామి. ఓకే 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 స్వామి.
ఇంకోటి ఏమిటంటే, ఒక భక్తుడు ఐదు లక్షలు ఇచ్చినాడు, ఒక భక్తుడే డబ్బు సంపాదించాలనుకుంటే ఇద్దా ఇట్లా యూనిఫారాలే వేయాల మల్లికార్జున, దానితో తెలివి ఉండాల, జనాలను నమ్మించాల.
ఆ, ఆ, ఉమ్, వేయాలి. అవులేదు, తెలివి ఉండాలి, నమ్మించాల.
మన దేశంలో
ఆ,
ధనవంతులు, డబ్బు ధనవంతులు చాలామంది ఉన్నారు, వాళ్ళు మానసిక బలహీనులు.
ఉమ్, అదే స్వామి జరుగుతున్నది అదే.
డబ్బు లేనేమో బలవంతులు, మానసిక బలహీనులు ఇంతమంది ఉన్నారు మన దేశంలో.
బలహీనులు,
మానసిక బలహీనులు, డబ్బు బలవంతులు, వాళ్ళే మన ఆస్తి అనమాట.
బలవంతులు. ఆ,
అట్లా వాళ్ళు మనము పిండుకోవాల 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 పిండుకోవాల, సరేనా?
ఆ, పిండల స్వామి అంతే కదా. ఉమ్, ఆ.
పంపి భక్తుని పంపి.
అమ్మా.
నమస్తే స్వామి.
నమస్తేనమ్మా, నమస్తేనమ్మా. ఏమ్మా సమస్య?
స్వామి నా పేరైతే గౌరీ స్వామి.
గౌరీ, నామధేయం గౌరీ.
అవును స్వామి, నేను చలనచిత్ర రంగంలో ఒక హీరోయిన్ గా వెలగాలనేది నా ఆశయం అన్నమాట.
ఆ ఆ Number one.
Number one heroine గా కావాల స్వామి. మీరు ఎట్లన్నా చేయండి, నన్ను హీరోయిన్ కావాల.
అవునా? ఆ అవునా?
నేను ఏం చేయమంటారు స్వామి నన్ను?
నీ పేరు గౌరీనమ్మా?
అవును స్వామి,
గౌరీ హీరోయిన్ నెంబర్ వన్ కావాలనుకుంటున్నావు.
కావాలనుకుంటున్నాను స్వామి.
చలనచిత్ర రంగంలో నీలాంటి అతిలోక సుందరి వాళ్ళు దూరం చేసుకోకూడదే వాళ్ళు.
అందుకే స్వామి నా దగ్గర ఏమైనా దుష్టశక్తులు ఉన్నాయేమో నాకు అర్థం కావట్లేదు.
అదే అదే అవునమ్మా.
మీరు ఏమైనా చేయండి స్వామి, నేను హీరోయిన్ అయ్యేటట్టు చేయండి.
ఏదమ్మా రెండు చేతులు పట్టమ్మా,
స్వామి.
స్నానానికి ఏ సోపు వాడతావమ్మా?
స్వామి నేనైతే కింద మైసూర్ శాండిల్ వాడతాను స్వామి.
స్నానానికి మైసూర్ శాండల్ వాడతావా?
అవును
అసలు మైసూర్ శాండల్ వాడకూడదమ్మా. నెంబర్ వన్ హీరోయిన్ కావాలి అంటే లక్స్ సోపు వాడాలా, లక్స్ సోపునే వాడాల స్నానానికి. ఎప్పుడైనా చలనచిత్ర రంగంలో మైసూర్ శాండల్ అనేది పాట ఉందా? లేనే లేదు. లక్స్ మీద ఉంది. లక్స్ పాప లక్స్ పాప లక్స్ పాప లక్స్ పాప ఉందా లేదా? అందుకని ప్రతిరోజు నువ్వు ఈ రోజు నుంచి స్నానానికి లక్స్ సోపు మాత్రం వాడాలా, ఏ విధమైన సోపు వాడకూడదు, సరేనా? ఆ సమస్య వల్లే నువ్వు మైసూర్ శాండల్ వాడడం వల్లే నువ్వు హీరోయిన్ తేలాబోతున్నావు.
స్వామి.
ఏది ఇంకోసారి చూస్తే ఇంకా నీకేమైనా సమస్యలు ఉన్నాయేమో చూద్దాం.
స్వామి
అబ్బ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 ా, నువ్వు నెంబర్ వన్ హీరోయిన్ కావడానికి కావాలి అర్హతలు అన్నీ ఉన్నాయి.
స్వామి స్వా
నటనలో నెంబర్ వన్ నువ్వు, అందములో ఇంకా అసలు నీకు తగిలే వాళ్ళే లేరు చలనచిత్ర రంగంలో. ఆ చేతులు పెట్టమ్మా, అప్పుడే నువ్వు మురిసిపోతే ఎట్లా? చేతులు పెట్టి పక్కకు పోతాయి, సరేనా?
స్వామి ఎంత డబ్బులు ఖర్చు అయినా పర్వాలేదు స్వామి, మీకు కోటి రూపాయలైనా ఇస్తాను.
అబ్బా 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 అబ్బా, అట్లే ఉండు. చాలా
నేను చలనచిత్ర రంగంని ఏలల్లా హీరోయిన్ కావాల స్వామి.
నువ్వేనమ్మా. అయితే ఒక సమస్య ఉంది, ఎవరో నీకు ఇద్దరు, నువ్వు నెంబర్ వన్ చలనచిత్ర రంగంలో అడుగు పెడితే నెంబర్ వన్ హీరోయిన్ అవుతావని చెడుపు చేసినారు.
ఏం స్వామి?
చెడుపు చేసినారా?
స్వామి వాళ్ళు ఎవరన్నా కానీ
ఇద్దరు, ఒకరు ఆడ ఒకరు మగ, ఆడ మగ, వాళ్ళిద్దరూ నీ మీద పగ పట్టి నువ్వు సర్వనాశనం కావాలని, నువ్వు చలనచిత్ర రంగంలోకి అడుగు పెట్టకూడదని, అడుగు పెడితే వాళ్ళకు భవిష్యత్తు ఉండదని చలనచిత్ర రంగంలో వాళ్ళు నీకు చెడుపు చేసినారు. ఇప్పుడు ఆ చెడుపు అంజనం వేసి వాళ్ళు ఎవరు, వాళ్ళ పేర్లు ఏమిటి, ఎక్కడున్నారు, అవన్నీ నేను బయటికి తీస్తా, సరేనా? నువ్వు నెంబర్ వన్ హీరోయిన్ కావాలి అంటే
స్వామి మీరు వాళ్ళని ఏం చేస్తారో వాళ్ళు సర్వనాశనం అయిపోవాల, నే ఇద్దరు సర్వనాశనం కావాల.
ఇద్దరిని ఇద్దరిని కాదమ్మా, ఒక్కొక్కరికి పది లక్షలు అవుతుంది ఖర్చు.
పది లక్షలు కాదు స్వామి, నీకు యాభై లక్షలు ఇస్తా.
యాభై ఇస్తావా?
నన్ను మాత్రం వాళ్ళని ఇద్దరిని చంపేసైనా నన్ని చలనచిత్ర రంగంలో నేను హీరోయిన్ కావాల్సిందే, ఏలాల్సిందే.
ఖచ్చితంగా ఖచ్చితంగా
మీకు ఎన్ని డబ్బులన్నా అడగండి, నేను ఇచ్చిపోతా.
వాళ్ళిద్దరిని నాశనం చేస్తా,
వాళ్ళిద్దరిని చంపి పడేయండి స్వామి, మీరేం చేస్తారో చేసేయండి, నేను మాత్రం హీరోయిన్ కావాలి స్వామి.
చంపేస్తానా? అంజనం వేస్తాలే.
మళ్ళీ నన్ను ఎప్పుడు రమ్మంటారు, మీరు సెలవు ఇయ్యండి స్వామి.
ఆది ఆదివారం అమావాస్య పొద్దున్న తొమ్మిది గంటలకు రా. ఆ రోజు ఏం చేస్తానంటే దీపాలు పెట్టి నేను సూర్యుడి కిరణాలతో దీపాలు అంటిస్తా. పది దీపాలు పెడతానమ్మా, పది దీపాలు. ఆ దీపాలను ఎట్లా అంటిస్తా? నీళ్లు పోసి ఒత్తి పెట్టి సూర్యుని కిరణాలతో పది దీపాలని వెలిగిస్తా. ఒక్కో దీపం సూర్యుని కిరణాలతో వెలిగించే కొద్దీ వాళ్ళు క్షీణించి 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 వాళ్ళే పైకి వెళ్ళిపోతారు.
స్వామి
అప్పుడు ఇంకా నీకు అదుపే లేదమ్మా, నువ్వే నెంబర్ వన్ హీరోయిన్. కాదు, ఫోన్ ఫోన్ డబ్బులు ఉన్నాయా?
స్వామి ఇప్పటికైతే యాభై లక్షలు ఉన్నాయి ఉన్నాయి ఆ అంటే ఎక్కువ వేయకూడదు, ఒక లక్ష ఇచ్చి అనుకుంటాను.
యాభై లక్షల పది లక్షలు అడ్వాన్స్ కట్టేసాయి.
మీకు వేస్తాను స్వామి, అడ్వాన్స్ లక్ష వేస్తాను, చెక్ ఇస్తాను, చెక్ ఇస్తాను.
అడ్వాన్సా? రాత్రి లోపల రాత్రి లోపల పది లక్షలు చెక్ ఇస్తావా?
మీకు ఎంతైనా పర్వాలేదు, మీకు ఎక్కువ ఇచ్చేస్తాను డబ్బులు.
ఇచ్చేసాయి.
నన్ను మాత్రము ఖచ్చితంగా నంబర్ వన్ హీరోయిన్ చేయలే స్వామి.
కాదు, నువ్వే నెంబర్ వన్ ఇంకా. వాళ్ళ వాళ్ళ కథ నాకు వదిలేయ్. వా ఇప్పుడు లక్ష రూపాయలు చేయి, మళ్ళా ఒక గంట తర్వాత లక్ష చేయి, మళ్ళీ అట్లా లక్ష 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 పది సార్లు చేయమ్మా.
ఎంత ఏమంటారు స్వామి? ఆ ఆ
పది లక్షలు అడ్వాన్స్.
స్వామి పదహైదు లక్షలు తీసుకోండి, కానీ సర్వనాశనం అయిపోలే నా జోలికి వచ్చిన వాళ్ళని.
వాళ్ళని చేస్తా చేస్తా
నంబర్ వన్ హీరోయిన్ అయ్యి తెలంగాణ ఆంధ్రాని ఏళ్ళ స్వామి నేను.
చేస్తాలేమ్మా. కాదమ్మా, నీలాంటి అతిలోక సుందరిని దూరం చేసుకోవడం చలనచిత్ర దురదృష్టం. అది చలనచిత్ర రంగమే నేను దూరం చేస్తుంది. నీలాంటి అతిలోక సుందరి ఏడని ఉంటారా చెప్పు. చేసేస్తావు ఫోన్ పే అమ్మా, చేయి చేయి చేయి.
చేసేసినాం స్వామి, వచ్చిందా చూడండి.
వచ్చింది వచ్చింది, నా ఆశీర్వాదం.
ఆ స్వామి ఎప్పుడు రమ్మంటారు స్వామి?
మళ్ళీ ఆదివారం రమ్మా, ఆదివారం రా, సూర్యుడి కిరణాలతో దీపాలన్నీ అంటించుకుంటూ పోతాను. అవి అంటుకున్నాయంటే వాళ్ళు అంటుకున్నట్లే ఇంకా, సరేనా? పో నెక్స్ట్ నెక్స్ట్ భక్తులు భక్తుడు ఎవరు
మీ ఉంటాం స్వామి, సెలవు స్వామి.
స్వామి ఆ, వస్తున్నాడు రాడు స్వామి, వస్తున్నాడు స్వామి.
నెక్స్ట్ భక్తులను ప్రవేశపెట్టు.
ఇదిగో ఫోన్.
మరి మరి ఫోన్ వస్తుందా?
అవును స్వామి.
శ్రీ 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 బాలు శ్రీ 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 స్వామిని మాట్లాడుతున్నా. మీ నామధేయము? నామధేమయ్యా, నెయ్యి కాదు. ఏదో మల్లికార్జున ఈ మధ్య ఏమో నామధేయం అడిగినా నెయ్యి కావాలని అడుగుతున్నాడు.
ఆ, అవును స్వామి.
అంతా నెయ్యి మీ నెయ్యి మీద పడినారు అంతా. నీ నామధేయమయ్యా, నేను శ్రీ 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 బాలు శ్రీ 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 స్వామిని మాట్లాడుతున్నా. ఫోన్ పిచ్చోడా, ఫోన్ పెట్టే ఫస్ట్. నామధేయం అడిగితే నెయ్యి కావాలని అడుగుతున్నాడు. లోపల పెట్టేసి లోపల పెట్టేసి.
అవును స్వామి.
నమస్కారం స్వామి.
నమస్కారం నమస్కారం నమస్కారం.
స్వామి
ఏమన్నా మీ పేరు నామధేయం?
సుధాకర్ స్వామి.
సుధాకర. సుధాకర, ఏం సమస్య నాయన?
ఏం చేయాలి స్వామి, రెండు సంవత్సరాలు అయింది స్వామి. ఐదు కోట్లు పెట్టి వ్యాపారం చేస్తాను.
బిజినెస్ చేసినావు, రెండు సంవత్సరాలు అయింది.
అవును స్వామి. ఉమ్, విపరీతమైన నష్టం వచ్చేసింది స్వామి.
ఐదు కోట్లు నష్టమైందా?
ఐదు కోట్లు పోయింది స్వామి.
అవునా?
చాలా దరిద్రంతో ఉన్నాను స్వామి నేను.
నీ ముఖంలోనే మొత్తం నువ్వు అక్కడ కనిపిస్తానే నీ ముఖం అంతా నాకు చెప్పింది, నీ ముఖంలోనే తెలిసిపోయింది.
అవునా స్వామి? ఉమ్,
చాలా సమస్యల్లో ఉన్నావు నువ్వు, భయంకరమైన సమస్యల్లో ఉన్నావు.
అవును స్వామి. ఆ,
చెప్పాలంటే పాతాళ లోకంలో ఉన్నావు.
అవును స్వామి.
కానీ సరైన సమయానికి ఎవరి వద్దకు రావాలో వాళ్ళ వద్దకే వచ్చారు.
స్వామి
లేదంటే నువ్వు మర్చిపోవాల్సిందే నేను ప్రపంచం. కానీ సరైన సమయంలో వచ్చినావు.
అవును స్వామి.
ఐదు కోట్లు నష్టపోయినావా?
అవును స్వామి, ఎట్లయినా సరే మీరే కొద్ది నన్ను గట్టెక్కించండి స్వామి.
నేనున్నా నేనున్నా నేనున్నా
చాలా ఇబ్బందుల్లో ఉన్నాను స్వామి. మీ గురించి విన్నాను స్వామి, చాలా ఎక్కువ విన్నాను స్వామి మీ గురించి
ఉన్నా నేనున్నాను. నేను బయటికి వేస్తాను.
స్వామి.
సుధాకరు సుధాకరు మూడు నాలుగు ఎనిమిది మూడు రెండు అది ఇరవై మూడు.
అవును స్వామి.
బా, నెంబర్ ఇరవై మూడు వచ్చింది. దరిద్రపు నెంబర్ ఇరవై మూడు. ఈ ఇరవై మూడుతోనే నీ జీవితం అంతా సర్వనాశనం అయిపోతుంది.
అయ్యో స్వామి.
ఐదు కోట్లు నష్టం కావడానికి కూడా ఈ ఇరవై మూడు నెంబరే. ఈ ఈ యొక్క సంఖ్యాశాస్త్రంలో ఇరవై మూడు సగం దరిద్రం రాకూడదు అసలుకి.
అయ్యో స్వామి. స్వామి.
నీ పేరు సుధాకరేనా ఇంకేమైనా ఉందా?
అబ్బా, నా పేరు దాసరి సుధాకర్ సార్. స్వామి.
సుధాకర దా పూర్తి పేరు, పూర్తి నామదేవు దాసరి సుధాకరా.
ఉమ్. దాసరి సుధాకర్. దాసరి సుధాకర్ స్వామి.
దాసరి సుధాకరు, దాసరి సుధాకరు మూడు తొమ్మిది ఎనిమిది
అవును స్వామి.
బా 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 పదకొండు వస్తుంది అసలుకి.
స్వామి
దాసరి సుధాకర్ నెంబర్ పదకొండు రాదు, ఇంకా దరిద్రం ఇది. ఇరవై మూడే దరిద్రం అనుకుంటే పదకొండు అనేది ఇంకా అష్ట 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 దరిద్రం అసలుకి.
స్వామి స్వామి
ఇరవై మూడు, ఈ పదకొండు కంటే ఇరవై మూడే మేలు కదా అసలుకి.
అయ్యో అట్లా అనద్దండి స్వామి, అట్లా
నిన్ను ఎవరు బయటికి వేయలేరు. ఇంకా జీవితాంతం నువ్వు అప్పుల పాలు అవుతానే ఉంటావు. ఎన్ని కోట్లన్నా పెట్టుకో, ఐదు కోట్లు కాదు పది కోట్లు పెట్టు, ఇరవై కోట్లు పెట్టు వ్యాపారంలో, నీకు వ్యాపారం వచ్చు రాదు, నీ జీవితంలో పైకి రాలేవు.
స్వామి స్వామి ఐదు కోట్లు నష్టపోయినాను స్వామి, ఇంకెంతైనా ఖర్చు పెట్టుకుంటా. ఎట్లా తిరిగి నన్ను బయటికి వేయండి స్వామి, స్వామి నన్ను బయటికి వేయండి
బా ఈ నెంబర్ రాకూడదు అసలు. ఇరవై మూడు నెంబర్ వచ్చింది ఫస్ట్ లో, ఇదే దరిద్రం అనుకుంటే మళ్ళీ పదకొండు వచ్చింది, ఇదే డబల్ దరిద్రం అవుతుంది.
స్వామి.
ఎట్లా చేసేది?
ఎట్లా సాయం చేయండి స్వామి, అట్లా కొద్ది స్వామి.
బా రెండు చేతులు పెట్టు.
సరే
ఇంత దరిద్రం ఉంది, ఎట్లా బాగా చేసేది? నేను ఎట్టి తిరిగి నేను బయటకు వేస్తా.
స్వామి స్వామి
ఇప్పుడు ఐదు కోట్లు వ్యాపారం నష్టపోయింది కదా, నేను బయటికి వేస్తా ఖచ్చితంగా.
అవును స్వామి. స్వామి స్వామి
నేను ఏం చెప్తే అది చేయాలి, మీరు చేస్తావా?
చెప్పండి స్వామి, ఏదైనా చేస్తాను స్వామి, దరిద్రం పోతే చాలు స్వామి.
ఇప్పుడు నేను చెప్ప నేను చెప్పినట్లు చేసినావు అనుకో, ఒక ఆరు నెలల్లోనే వ్యాపారంలో ఐదు కోట్లు అప్పులు తీరిపోతాయి.
స్వామి.
మళ్ళా సంవత్సరానికే మళ్ళీ నీకు పది కోట్లు కలిసి వస్తుంది.
అబ్బా
ఈ ఐదు కోట్ల అప్పు అన్నీ తీరిపోయి మళ్ళీ పది కోట్లు కలిసి వస్తాయి.
స్వామి
సరేనా?
అట్లే కానీ చేస్తాను స్వామి, మీరు ఏం చెప్తే అది వింటాను సార్.
నేను ఏం చెప్తే అది చేయాలి, సరేనా? ఏది ఏది ఇంకోసారి ఇంకోసారి. అబ్బా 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 అబ్బా. ఈ సుధాకర్ దాసరి సుధాకర్ కదా, దాసరి సుధాకర్ రావు అని పెడదాం.
అవును స్వామి.
దాసరి సుధాకర్ రావు పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ మూడు ఆరు ఎనిమిది ఇరవై ఏడు వస్తుంది.
సుధాకర్ రావు
ఇరవై ఏడు ఇరవై ఏడు మనం టోటల్ చేస్తే ఎంత వస్తుంది?
ఇరవై ఏడు.
తొమ్మిది రావాల.
అవును స్వామి.
తొమ్మిది వస్తుంది చూడు, తొమ్మిది వస్తుందా లేదా?
సార్
ఇది రావాలి అంటే రావు పెట్టాలి కదా. పెట్టాలి అంటే ఒక పని చేయాల్సి వస్తుంది. నువ్వు ఖచ్చితంగా వ్యాపారంలో ఐదు కోట్లు మళ్ళీ అప్పులనేది అయిపోయి మళ్ళీ పది కోట్లు కానీ పదహైదు కోట్లు సంపాదించాలంటే ఉన్న ఏకైక మార్గం నీ భార్యకు నువ్వు విడాకులు ఇప్పించడం ఒకటే మార్గం ఉంది.
స్వామి స్వామి
వేరే మార్గాలు లేనే లేవు.
ఏమవుతా సార్ స్వామి, నా భార్య నా భార్యని నువ్వు విడాకులు ఇమ్మని చెప్తావు
ఎవరు ఈ విడాకులు ఇచ్చే వచ్చే నష్టం ఉంది. భార్య భార్యను విడాకులు ఇస్తే పదహైదు కోట్లు ఇరవై కోట్లు మళ్ళీ వస్తే మళ్ళీ ఇంకోను కాబట్టి ఇద్దరు ముగ్గురు చేసుకొని నీకు వచ్చే నష్టం ఏముంది?
ఏంది స్వామి మీరు చెప్పేది?
ఏం స్వామి, ఇదే మార్గం, వేరే మార్గం లేదు.
భార్య
నీ భార్యకు నువ్వు విడాకులు ఇస్తేనే నువ్వు వ్యాపారంలో నీ అప్పులన్నీ అయిపోయి మళ్ళీ కోట్లు కోట్లు సంపాదిస్తున్నావు. భార్యదేముందా, విడాకులు విడాకులు ఇచ్చి వేరే పెళ్లి చేసుకో.
లే దొంగ నా కొడక, బంగారం లాంటి నా భార్యను పట్టుకొని విడాకులు ఇమ్మంటావురా నువ్వు? విడాకులు ఇమ్మంటావు ఇప్పుడు నువ్వు? లేరా పైకి, లేరా లేరా పైకి లే. ఎవరా నీకు చెప్పింది జాతకాలు ఇవన్నీ?
జాతకం చెప్తాందే, జాతకం చెప్తాందే, జాతకం.
నీ అబ్బా లే.
జాతకం చెప్తావు, జాతకము జాతకం.
ఏదోనా కొడక, ఏ ఎవర్రా నీకు జాతకాలు నేర్పించింది? అది భార్య భార్య బిడ్డల్ని విడితీస్తాం రా. లే లేరా లే, పైకి పైకి లేరా, లే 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 కొట్టకొచ్చి నీ ఆశీర్వాదాలు నీవి ఏందో లే.
నేను ఆశీర్వదిస్తాను, నువ్వు నాశనం అయిపోతావు. నేను ఆశీర్వదిస్తే, నేను ఆశీర్వదిస్తా, నేను ఆశీర్వదిస్తా, నువ్వు నాశనం అయిపోతావు.
నువ్వు లే ఇంకెక్కడ ఏ ఇంకెక్కడా కానీరా జ్యోతకం చెప్పినావనుకో కొడక నరికి పారేస్తా ఈటికలే. మూడు మటలు చేసినా ఇది నాలుగోది అవుతుందిలే. నిన్ను చంపైనా సరే జైలుకి పోతే కూర్చుంటా నీ అబ్బా. మళ్ళా చూస్తావు ఏదో నా కొడుకు. పో పా పా లేచి పా.